ప్రభువైన యేసు ఇంకా భూమి మీద ఉండగానే ఈ మాటలు ఆయనచే పలుకబడినవి. మీరు సర్వలోకమునకు వెళ్ళి సమస్త జనులకు బోధించండి. పరిశుద్ధాత్ముడు కుమ్మరింపబడిన తరువాత యెరూషలేములో ఓ పెద్ద క్రైస్తవ సమాజం ఏర్పడెను. పెంతెకోస్తు దినాన మూడు వేల మంది రక్షింపబడ్డారు. కొన్ని దినముల తర్వాత ఆ సంఖ్య ఐదు వేలకు చేరింది. కనుక క్రీస్తు యొక్క సంఘము క్రమేపీ ఎదుగుచున్నది. యెరూషలేములోని పెద్ద సమాజమునకు అపోస్తలు అధ్యక్షత వహించారు. మూడేండ్ల కాలం పాటు ప్రభువైన యేసుతో ఉన్న ఈ పురుషులే అపోస్తలులు. ఆయన బోధించుచు మరియు ప్రసంగించుచు వెళ్ళెను. వారు ఆయన శిష్యులుగాను అనుచరులుగాను ఉండిరి. ఇప్పుడు పెంతెకోస్తు తరువాత వారు ప్రభువుచే పంపబడిన విధముగా సువార్తను ప్రకటించిరి. అందుకే వారిప్పుడు అపోస్తలులుగా పిలువబడుతున్నారు. ఈ మొదటి సంఘ చరిత్ర కాలము అపోస్తులుల కాలముగా పిలువబడెను. ఎంతో కాలము కాకమునుపే సంఘము హింసను అనుభవించెను. అందును బట్టి చాలా మంది యెరూషలేమును విడిచి వెళ్ళిరి. వారెక్కడికి వెళ్ళినా పెంతెకోస్తు అను అద్భుతమును గురించి చెప్పిరి. ఇశ్రాయేలులోని ఇతర భాగములలో వారు సువార్త పరిచారకులయ్యారు. వారు ఇశ్రాయేలులోని ఇతర భాగములకు వెళ్ళుటయే కాక వారు ఇతర దేశములైన సమరయ మరియు సిరియాలకు వెళ్ళిరి. ఈ స్థలములలో నివసించు చాలామంది యూదులు క్రైస్తవులై క్రైస్తవ సంఘాలుగా ఏర్పడిరి. అపోస్తలులు ఆ ప్రాంతములు తిరిగి ఈ నూతన సంఘములు దర్శించిరి. ఉదాహరణకు పేతురు యొప్పే పట్టణానికి వెళ్ళాడు. అక్కడ ఆయన చేరుకున్నప్పుడు సంఘములోని ప్రజలందరూ విచారముగా ఉన్నట్లు చూశాడు. సంఘమునకు హాజరయ్యే ఒక స్త్రీ అప్పుడే మరణించెను. ఆమె విధవరాండ్ల పట్ల, పేద ప్రజల పట్ల దయగానుంటూ వారికి సహాయకరముగా ఉండెను. ఆమె పేరు దోర్కా, కానీ ఆమెను తబితా అని పిలిచేవారు. తబితా పరుండి ఉన్న మరణ పడక పక్కన పేతురు మోకరించెను. ఆయన దేవునికి ప్రార్థించెను. అప్పుడు ఆయన నిలువబడి ఆమె చేతిని పట్టుకొని తబితా లెమ్ము అని చెప్పెను. ఆమె కళ్ళు తెరిచి కూర్చుండెను. ఆమె బ్రతికి ఆరోగ్యముగా సంఘమునకు వచ్చెను. మరియు ఈ అద్భుతం యొక్క ఫలితము చాలామంది ప్రభువును విశ్వసించారు.
ఏది ఏమైనా యూదులు మాత్రమే గాక అన్యులు కూడా సువార్త వినుట పరిశుద్ధాత్మని చిత్తము. యూదుల మధ్యనే కాక అన్యుల మధ్యన కూడా సంఘము కట్టుట ప్రభు చిత్తము. ఈ సమయంలో మరొక గొప్ప అద్భుతం జరిగెను. గొప్ప పండితుడు తార్షీషు వాడైన సౌలు ప్రముఖుడైన పరిసయ్యుడై ఉండి క్రైస్తవులను క్రూరముగా హింసించుచూ ఉండెను. అతడు ఇతర దూరదేశములకు వెళ్ళి క్రైస్తవులను బంధించి యెరూషలేమునకు తెచ్చుచుండెను. ఒక సందర్భమందు అతడు దమస్కు మార్గమందుండగా ఒక ప్రకాశవంతమైన వెలుగు పైనుండి వచ్చి సౌలుపై ప్రకాశించెను. అతడు నేల కొరిగెను. ఆకాశం నుండి ఓ స్వరము, సౌలా, సౌలా, నన్నెందుకు హింసించుచున్నావు అని పలికెను. సౌలు వణుకుతూ, నీవెవరు ప్రభువా అనెను. అప్పుడు ప్రభువు, నీవు హింసించుచున్న యేసును అని చెప్పెను. ఆయన స్వయాన ప్రభువైన యేసే అని సౌలు విన్నాక అతడు వణుకుతూ, నన్నేమి చేయగోరుతున్నావు అనెను. అతనికి తగిన శిక్షనిచ్చుటకుగాక అతనిని దేవుడు సేవకునిగా చేయ నిమిత్తము ప్రభువు సౌలును పూర్తిగా నలుగొట్టెను. సౌలు దేవుని అపోస్తలుడాయెను. అన్యులకై దేవుని అపోస్తలుడు. ప్రభువైన యేసును ఒకప్పుడు హింసించిన సౌలు ఇప్పుడు ఆయన సవినయ సేవకుడయ్యెను. ఎంత అద్భుతమైన మార్పు! మొదట జరిగిన దాన్ని అపోస్తలులు కూడా నమ్మలేదు. ఇప్పటి నుండి సౌలుకు ఓ కొత్త పేరున్నది. ఇప్పుడు అతడు పౌలుగా పిలువబడుచున్నాడు. పౌలు అన్యులకై అపోస్తలుడిగా ఎన్నుకోబడ్డాడు. దీనికి అర్థము అతడు రోమా మహాసామ్రాజ్యం యొక్క నలుమూలలో ప్రయాణించవలసి ఉంటుంది. అతడు ఎక్కడెక్కడ ఈ మిషనరీ ప్రయాణాలు చేసినా అతను సువార్త ప్రకటించెను. అతడు టర్కీ, గ్రీస్ మరియు ఇటలీని దర్శిస్తూ మూడు గొప్ప మిషనరీ ప్రయాణములు చేసెను. ఆయన స్పెయిన్ కూడా వెళ్ళి ఉండవచ్చు. ప్రతి చోట అన్యులు మారారు, సంఘములు ఏర్పరచబడినవి. ఎందుకంటే క్రీస్తు మరియు ఆయన వాక్యము వైపునకు ప్రజలు హృదయములు తెరుచువాడు పరిశుద్ధాత్ముడే. అపోస్తలుల కాలములో పౌలు పనిని గురించి మరియు యూదుల నుండి అతడు తరచుగా ఎదుర్కొనిన విరోధమును మరియు వ్యతిరేకతను గురించి మనం చదివేదము. కానీ సువార్త ప్రకటన వ్యాప్తి ఆపబడలేదు. ఈ ప్రయాణములందంతటా అతడు అన్యుల నుండియే గాక స్వజనులైన యూదుల నుండి కూడా ఎంతో వ్యతిరేకతను ఎదుర్కొనెను. పౌలు మిషనరీ పని సమయంలో ప్రపంచం ఎలా ఉండెను?
రోమాను కేంద్రంగా కలిగిన రోమా మహాసామ్రాజ్య ప్రపంచమది. ఆ సామ్రాజ్యము ఆసియా, ఐరోపా మరియు ఉత్తర ఆఫ్రికా యందంతటా వ్యాపించెను. చక్రవర్తి రోమాలో నివసిస్తూ ప్రజలందరూ ఆయనను దేవునిగా పూజించేలా చేసెను. ఒకే సామ్రాజ్యము గనుక పౌలు ఆ సామ్రాజ్యమందు ఎక్కడికి వెళ్ళినా గ్రీకు భాషను ఉపయోగించెను. రోమా సైన్యములు చాలా త్వరగా ప్రయాణించులాగున మంచి రహదారుల సమూహముండెను. సామ్రాజ్యమందంతటా చట్టము మరియు న్యాయము విలసిల్లెను. చక్రవర్తి ప్రతి దేశములోనూ రాజులను, గవర్నర్లను నియమించెను. ప్రజా సంబంధ క్రమమును, చట్టమును కాపాడుట వారి బాధ్యత. ఎక్కడ అలజడి చెలరేగినను వెంటనే దాన్ని అణుచు నిమిత్తమై ప్రతి చోట రోమా సైనికులు నియమింపబడిరి. అక్కడ అనేక విషయములుండి అన్నియు సంయుక్తముగా క్రీస్తు యొక్క సంఘము త్వరిత వ్యాప్తికి ఉపయుక్తపడెను. కానీ వాస్తవానికి మార్గము సుగమము చేసినవాడు పరిశుద్ధాత్ముడే. ఇతర అపోస్తలులు సువార్త ప్రకటించుటకై వేర్వేరు స్థలాలు వెళ్ళిరి. వారిలో ఒకడు అపోస్తలుడైన తోమా. ఈ తోమా ఎవరు? శిష్యునిగా ఉంటూ తోమా తన యజమానుని చాలా ప్రేమించెను. ఒకసారి యెరూషలేము వెళ్ళాలనుకున్నాడు. కానీ ఆయన శత్రువులు ఆయనను చంపుచున్నారని ఆయన శిష్యులు ఆయనను హెచ్చరించారు. అప్పుడు తోమా, మరణించులాగున మనమును వెళుదము రండి అని చెప్పెను. ప్రభువైన యేసు మరణము తరువాత తోమా చాలా కృంగి నిరుత్సాహపడి ఇతర శిష్యులతో కూడుటకు నిరాకరించెను. అందుకే ప్రభువు ఆయన పునరుద్ధానం పిమ్మట తన శిష్యులు కగపడినప్పుడు తోమా లేకుండెను. ఆ అద్భుత వార్తను వారు ఆయనతో చెప్పిరి, కాని నమ్ముటకు నిరాకరించెను. తన స్వహస్తములతో యేసు పక్కన మరియు హస్తములోని గాయాలను చూచి ముట్టగోరెను. ఇది ఇలా ఉండగా ఒక వారము పిమ్మట తోమా తిరిగి శిష్యులతో ఉండెను. అకస్మాత్తుగా యేసు వారి మధ్యన ప్రత్యక్షమై ఆయన పక్కలో మరియు తన హస్తములోని గాయములను చేయి పెట్టి చూడమని తోమాతో అనెను. ప్రభువు ఆయనతో, నీవు అవిశ్వాసివిగాక విశ్వాసివై ఉండమని చెప్పెను. తోమా హృదయంలో అపనమ్మకము తొలగి, నా ప్రభువా, నా దేవా అని అతడు కేక వేసెను. ప్రభువైన యేసు మంచి కాపరి అయి తప్పిపోయిన ఆయన గొర్రెలను కనుగొనును. భారతదేశమునకు ప్రయాణించిన శిష్యుడు తోమా ఇతడే. అదివరకే యూదులు వందల సంవత్సరాల తరబడి భారతదేశములో వాణిజ్యము చేయుచుండిరి గనుక తోమా వారి వాణిజ్య మార్గములను అనుసరించి దేశమును చేరుకొనెను. అక్కడ దేవుని వాక్యమును మొట్టమొదట ప్రకటించిన వ్యక్తి ఆయనే. కేరళలో దక్షిణ భారతదేశము తోమా ఏడు సంఘములను స్థాపించి అక్కడే ఆయన హతసాక్షిగా మరణించెను.
అపోస్తలులు ఎక్కడికి వెళ్ళినా అన్యులు మార్చబడ్డారు మరియు సంఘములు స్థాపింపబడినవి. సాధారణ ప్రజలచే కొనసాగించబడుచున్న ఈ మిషన్ పనిని నిలిపివేయుట అసాధ్యము. అలా ఎందుకు? దాని అంతటి వెనుక ఉన్నదేంటి? సర్వలోకమునకు వెళ్ళుడి అని ప్రభువైన యేసు చెప్పినప్పుడు నేను యుగ సమాప్తి వరకు మీతో ఉందునని కూడా ఆయనే చెప్పెను. స్వయాన ప్రభువైన యేసు సంఘమును కాయును. ఆయన దాని అధిపతి. ఆయన సర్వశక్తిమంతుడగు రాజు.
క్రీస్తు యేసు కదిలెను, పరిశుద్ధాత్ముడయ్యెను, ఉజ్జీవం రగిలెను, సువార్త జ్యోతి వెలిగెను. కచేరీ సంఘ చరిత్ర, సంఘ చరిత్ర, సంఘ చరిత్ర, కచేరీ సంఘ చరిత్ర, సంఘ చరిత్ర, సంఘ చరిత్ర, కచేరీ.